మీరు గమనించే ఉంటారు, సిటీలో ప్రజలు ఉదయాన్నే నిద్ర లేవడానికి మొబైల్ అలారంలు, క్లాక్ అలారాలు పెట్టుకుంటారు. పల్లెల్లో వాళ్ళు పెట్టుకోరు. ఎందుకంటే వారికి సహజ అలారం కోడిపుంజు ఉంది. ఉదయం 4 గంటలు అయితే చాలు కోడిపుంజు నిద్రలేస్తుంది. ఇక అక్కడి నుంచి తనను వదలమని, తనకు ఆహారం పెట్టమని ఇలా రకరకాలుగా అడుగుతూ ఇంటి ఓనర్ నిద్రలేచే వరకు అరుస్తూనే ఉంటుంది. అయితే ఈ అరుపులే ఓ ఓనర్ అధికారులు షాక్ ఇచ్చేలా చేశాయి. కేరళలోని పదనందిట్టలో రామకృష్ణ అనే పెద్ద ఆయన ఉంటున్నారు. ఇది వరకు ఆయనకు బాగానే నిద్ర పట్టేది. అయితే ఇటీవల పరిస్థితి పూర్తిగా మారిపోయింది. రాత్రి 3 గంటలకే మెలకువ వచ్చేస్తుంది. ఇక అప్పటి నుంచి నిద్ర పట్టట్లేదు. ఎందుకంటే కోడిపుంజుల గోల. ఉదయం 3 నుంచే అవి కొక్కురొక్కు అంటూ అరుస్తుంటే ఆయనకు నిద్ర కరువైంది. చాలా కాలం భరించినా రాను రాను తన పరిస్థితి దారుణంగా మారిపోయింది. ఇక యాక్షన్ మొదలు పెట్టాడు. రాధాకృష్ణ పక్కింట్లో అనిల్ కుమార్ ఉంటున్నారు. ఆయన కోడిపుంజుల్ని పెంచుతున్నారు. అవే తెల్లవార్లు అరుస్తున్నాయి. ఈ విషయంపై రెండు ఇళ్లలో గొడవలు మొదలయ్యాయి. అనిల్ కుమార్ కోళ్లు అన్నాక అరవకుండా ఎలా ఉంటాయి, దీనికే అభ్యంతరం చెబితే ఎలా అని రివర్స్ అయ్యారు. దాంతో ఈ కేసు అధికారుల ముందుకెళ్ళింది. రాధాకృష్ణ ఆర్డీఓ ఆఫీస్కు వెళ్లి కంప్లైంట్ ఇచ్చారు. ఆ తర్వాత అక్కడి అధికారులు ఆయన ఇంటికి పక్కింటికి వచ్చి కోళ్ల అరుపులు విని శబ్దం ఎక్కువగా ఉందా లేదా అన్నది గమనించారు. ఆ అరుపులతో నిద్ర వచ్చే ఛాన్సే లేదని తేల్చారు. చివరికి ఓ రిపోర్ట్ ఇచ్చారు. కోళ్ల వల్ల సమస్య అని అందులో తెలిపారు. అనిల్ మాత్రం తాను పై అంతస్తులో వాటిని పెంచుతున్నాను కాబట్టి ఏ సమస్య లేదని అన్నారు. చివరకు ఆర్డీఓ రంగంలోకి దిగి ఇద్దరిని తన ఆఫీస్కు పిలిపించారు. ఆ తర్వాత కోళ్ల షెడ్డును పై అంతస్తు నుంచి తొలగించి ఇంటికి దక్షిణం వైపు ఏర్పాటు చేసుకోవాలని ఆదేశించారు. ఇందుకు 14 రోజుల టైం ఇచ్చారు. ఆలోగా ఈ మార్పు చేయకపోతే తాము చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. అందువల్ల త్వరలోనే ఆ షెడ్డును దక్షిణం వైపు మార్చేశారు అనుకోవచ్చు. ఇలా ఈ కోళ్ల గొడవ రెండు ఇళ్ల మధ్య చిచ్చు పెట్టింది.